ఫస్ట్ నీకు రంగస్థలం టైంలో చరణ్ గారితో కొంచెం రేప పెరిగింది సో అతనికి నారేష్ ఇచ్చేప్పుడు కానీ ఈ కథ గురించి అప్పుడు చరణ్ బాబు ఏమన్నారు చరణ్ గారికి ఒక నమ్మకం ఉందండి అంటే అంటే సుక్కు సార్ గారు పని చేయడం వల్ల ఏమవుతుంది అంటే హీరోలు దగ్గర ఉంటామండి అంటే ఆయన అరే మీరు హీరోలతో మాట్లాడకూడదు అలాంటి ఏం పట్టడండి ఆయనే పరిచయం చేస్తారని మనం ఒక డైలాగ్ రాసామనుకోండి ఆ హీరో చెప్తారండి ఈ డైలాగ్ ఎవరు అసలు తెలుసా డార్లింగ్ ఏ డ్రస్ అంట్రెస్ అని దానివల్ల ఇంకా ఈజీ అయిపోయి క్లోజ్ చెప్పి చరణ్ సార్ చెప్పాను ఇలాంటి ఇష్టమైన కమ్యూనిటీ బ్యాక్డ్రాప్ లో హీరో ఉంటాడు ఇలా ఇలా ఉంటది ఇలా ఉంటది ఎలా ఉంటది చేయి చెయ్యి బాగుంటది చెయ్యి అన్నారు కానీ అప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో అబ్బాయికే చేస్తానని చరణ్ గారు కూడా తెలియదు ఇన్ని దాటి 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 మొత్తం మీద బాస్ చిరంజీ గారి ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు విన్న వెంటనే ఆయన ఏమన్నారు చిరంజీవి గారికి నేరేషన్ ఏమన్నా అంటే చిరంజీవి గారిని చిరంజీవి గారు పైన కూర్చున్నారండి సార్ మీకు ఎంత కూర్చొని ఖర్చు చెప్తాను అవునా నేను ఎందుకు కూర్చోను అన్నారండి లేట్ లేదు సార్ మీరు పైన కూర్చోండి అంటే ఇంకంటే పేపర్లు అన్నీ ఉంటాయి కదా సార్ అన్ని వేసుకుని నేరేషన్ ఇస్తా అంటే చిరంజీవి సార్ బాగా నచ్చిందండి క్లైమాక్స్ దగ్గర మాత్రం ఒక నిమిషం ఓకే ఆగి ఇలా చూసారు చూసి వచ్చి ఇది చాలా మంచి సినిమా అవుతుంది నువ్వు ముందుకెళ్ళు అని ఇంకా వైష్ణవ్ని పిలిపించి కాల్ చేసి మాట్లాడి వైష్ణవ్ నువ్వు చేస్తావు నేను చేశాను ఫిల్మ్ అని ఓకే ఆయన వచ్చేసి మా గురువు గారిని పిలిపించి ఒక ఫోటో అప్పటికప్పుడే తీశారని అంటే ఆయన జడ్జ్మెంట్ ఏం కదా అంటే అంటే తెలిసి కదా ఏ హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇలా ఉంటే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించింది బెటర్మెంట్స్ కోసం అలా చెప్తూ ఉంటారు కదా అలా మీ కథ అలా చెప్పిన సందర్భాలు ఏదైనా ఉందండి అదే నేను ప్లస్ అయిందని నేను జరిగింది ఇప్పుడు అనుకుంటాను అంటే నేను కొద్దిగా హీరోయిన్ క్యారెక్టరేషన్ కొద్దిగా రాడికల్ గా కొద్దిగా ఈ జ ఈ మోడర్న్ అమ్మాయిలాగా అంటే కొద్దిగా బాగా తెద్దరని ట్రై చేశానండి అంటే బాగా అంటే బాగా అంటే కొద్దిగా ఫాస్ట్ గా ఉంటే కాదు అండి చిరంజీవి సార్ ఉన్నారంటే బుచ్చి కొద్దిగా తగ్గించు ఎందుకంటే ఫ్యామిలీ కూడా రావాలి ఇలాంటి కంటెంట్ ఫ్యామిలీ కూడా చూడాలా అని చిరంజీవి గారు ఆ టోన్ డౌన్ చేశారు అండి నమ్మ అందుకే ఈ రోజు రీచ్ ఫ్యామిలీ కూడా వెళ్ళింది ఉప్పున అని నేను ఫీల్ అవుతున్నా దానికి మెయిన్ కారణం చిరంజీవి గారున సినిమా ఏ పాయింట్ మీద నేషనల్ అవార్డు మీరు కొట్టారు అంటే క్లైమాక్స్ అండి దాంట్లో తిరిగేలేదండి ఎందుకంటే క్లైమాక్స్లో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే అండి అప్పటికే అది పరువు బత్యలు ఆస్తి తగదాల్లో జరిగాయి క్యాష్లో జరిగాయి డబ్బుల్లో జరిగే రకరకాల ఇన్సిడెంట్లో జరిగే తప్పండి ఒక అంటే ఒక అమ్మ ఒక అబ్బాయికి మగతనం తీసేస్తే కూడా ప్రేమ ఉంటుంది ఇంకా అని చెప్పే పాయింట్ అది ఏదైతే ఉందో లాస్ట్ పాయింట్ అండి రాయి పాడైపోయినంత మాత్రం దేవుడు పాడైపోతాడీ తల్లి ప్రాముఖ్య దైవత్వానికి అంగవైకల్యం ఉండవు అని చెప్పి ఆ పాయింట్ నచ్చుంట వాళ్ళకి మగవాళ్ళందరూ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ రెండు మూడు రోజులు మీకు వ్యతిరేకంగా శత్రుత్వం అయ్యారు తెలుసా మీరు ఏంటి అనే పాయింట్ అప్పుడు బాగా కాంట్రవర్సీ అయింది ఏంటో తర్వాత జలు కానీ దానికి చాలా ధైర్యం కావాలి అప్పుడు మీరు చేసిన ఇది ఇబ్బందులు ఇట్లా ఎవరు అంటే డైరెక్ట్ గా అలాగే వాళ్ళకే నచ్చుంటారు కదండి అంటే అమ్మాయి అమ్మాయిలు పాయింట్ ఆఫ్ వ్యూలో రాశాను నేను ఒక అమ్మాయి ప్రేమిస్తే ఏ రేంజ్కి వెళ్ళి లవ్ చేస్తాం ఒక అబ్బాయిని అంటే మగతనం అంటే అబ్బాయిలో రెండు కాళ్ళ మధ్యలో ఉండేది కాదు అనువరం ఉంటదని చెప్పడానికి ప్రయత్నించాను కాబట్టి అండి వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఉంటారని బహుశా మీకు పెళ్లి అయింది పిల్లలు ఉన్నారు మా మెసేజ్ నేను కథ చెప్పలేదు కానీ సినిమా చూసిందండి అంటే ప్రసాద్ ల్యాబ్స్ లో సినిమా షో చేసినప్పుడు చూసి మా స్టేట్స్ అందరూ చూసాను నేను బయట ఉన్నాను చూడలేదండి ఏడిస్తా వెళ్తా ఈ సినిమా తీసా ఇంక ఇంటికి వచ్చే పర్లేదు ఎందుకన్నా గొప్ప సినిమా అవసరం లేదండి ఏడిస్తా వెళ్ళిందండి అంటే అసలు సినిమా కాదు ఎలా ఉంటుంది అని హీరో క్యారెక్టర్ అని కలదు ఏమీ తెలియదు అండి చూస్తా ఏడిస్తా ఇంటికి వెళ్తా మాట ఇంతకన్నా మంచి సినిమా తీస్తామని నేను అనుకోను చాలా మంచి సినిమా ఇంక ఎక్కువ సినిమా తీసి ఇంటికి వచ్చేసిన పర్లేదు ఆయన క్లాస్ మేట్స్ అందరు కూడా ఉంటారు కదండి చాలా మంచి సినిమా చేసాం ఫ్యామిలీ అంటే ఉప్పిన గురించి ఎవరిన ఎవరైనా కొత్త కనిపిస్తే ఉప్పిన మామూలుగా లేదు చాలా మంచి సినిమా పార్ట్ లో వాకింగ్ చేసేటప్పుడు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంకుల్ వాళ్ళ అందరూ కూడా చెప్తంటారు చాలా మంచి సినిమా ఇది మంచి సినిమా తీసారు అంటే అంత ఏజ్డ్ పీపుల్ కూడా నచ్చింది అంటే సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ వాళ్ళు కూడా నచ్చింది అండి అదంటే ఏదో కంటెంట్ కనెక్ట్ అయి ఉంటుంది అండి మొదటి సినిమా తీసి ఇన్నేళ్ళ గ్యాప్ తీసేసుకుని ఏకంగా ఇంత గ్యాప్ ఎక్కువ గ్యాప్ తీసుకుని నేషనల్ అవార్డ్ కొట్టిన తర్వాత మీరు రెండో సినిమా అనౌన్స్మెంట్ వచ్చినా గానీ నేషనల్ అవార్డ్స్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు మీరు రెండో సినిమా స్టార్ట్ చేస్తారు ఎందుకు అంత గ్యాప్ తీసుకోవాల్సి వస్తుంది ఎవరి కోసం ఏంటి అసలు ఏం జరిగింది అంటే ఏం జరగలేదండి కథ రాసుకోవడం అంటే లేట్ అవుతూ ఉంటదండి మా గురువు గారి స్కూల్ నుంచి వచ్చాం కాబట్టి అండి కథ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది ఆ రాసుకునే ప్రాసెస్ లో చాలా బాగా రావడం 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 వల్ల చరణ్ గారికి వెళ్ళి నేరణ ఇచ్చారండి చరణ్ గారు బాగా నచ్చింది జగన్ చెప్పాను కానీ శంకర్ గారు షూటింగ్ లో ఉన్నారు కదండి దానివల్ల లేట్ అవుతుంది అంటే క్వాలిటీ కావాలంటే వెయిట్ చేయాల్సిందండి మాకు చేసిన ఇంటర్వ్యూలో చేస్తారని నేనే అప్పుడు చె జరిగింది ఇప్పుడు ఆ కథనే ఇప్పుడు చరణ్ బాబుతో చేస్తాను కాదండి ఇది వేరే కథ అంటే యాక్చువల్లీ ఏంటంటే అండి ఎన్టీఆర్ గారికి కూడా అండి కానీ ఎన్టీఆర్ గారి ఏంటంటే షో గారి లేట్ అవ్వడం షివర్ లేట్ అవ్వడం మళ్ళీ అందరూ కలిసే కదండి మళ్ళీ ఇంకొకసారి దీని తర్వాత ఎన్టీఆర్ గారితో ఉండొచ్చండి ఇప్పుడు రామ్ చరణ్ ఇప్పుడు మామూడి వ్యక్తి కాదు గ్లోబల్ స్టార్ హీరో రామ్ చరణ్ సో అంత పెద్ద బాధ్యతని అంటే ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది ఇప్పుడు ఇప్పుడు జనాలు అందరూ యాక్సెప్టెడ్ అంటే అప్పుడు కూడా యాక్సెప్టెడ్ మీ టాలెంట్ మనకి తెలుసు తెలియలేవానికి ఒక నేషనల్ అవార్డు విన్నర్ తో ఇప్పుడు సినిమా చేస్తానని అనుకోవచ్చు సో రామ్ చరణ్తో చే అంటే ఒక చిన్న హీరోతో చేసి కొత్త హీరోతో మీరు ఇంట్రడ్యూస్ చేసి ఒక కథ దర్శక రెండో సినిమాకి గ్లోబల్ స్టార్ హీరోతో చేయటం అది ఎంత వరకు మీరు చేయగలుగుతారు అనుకుంటున్నాను అంటే నాకు నాకు ఆ భయం లేదండి ఎందుకంటే నేను అస్టర్ గా సుఖు సార్ అల్లు అర్జున్ గారి సినిమా వర్క్ చేశాను మహేష్ గారి సినిమా వర్క్ చేశాను ఎన్టీఆర్ గారి సినిమా వర్క్ చేశాను చరణ్ గారి సినిమా వర్క్ చేశాను అంటే అస్ట ఇప్పుడు కొత్త హీరో మన గురువు చిన్న హీరోలతో చేస్తే మన పెద్ద హీరో చేసినప్పుడు బయట బహుశా లేదండి ఎందుకంటే నేను కూడా సెట్ లో అంతే మా గురుగారు ఏంటంటారంటే అస్టెంట్ ఏ అస్టెన్ డైరెక్టర్ అని నువ్వు డైరెక్టర్ లో ఫీల్ అవరంటే నేను మా గురు గారు సెట్లో కూడా నేను డైరెక్టర్ లో ఫీల్ అయ్యాను అంతే అండి ఆ ఫీల్ అవడం లేదంటే ఏ కొత్త అస్టర్లో నువ్వు సెట్లో అస్ట్ నువ్వు అస్టెన్ డైరెక్టర్ డైరెక్టర్ నువ్వు సినిమా తీసుకుంటావు అలా ఈ సినిమా నువ్వు డైరెక్టర్ అయితే ఏం చేస్తుంటే అలా చూడాలంటే నేను అంత డైరెక్టర్ డైరెక్షన్ చేసిన ఫీల్ ఉంటాను అంటే ఇప్పుడు కథ రాసుకున్నా చెప్తాను అంటే చెప్పాను అది ఓకే అయింది నాకు అలాంటిది లేదండి అంటే ప్రాపర్ గా ముందే ప్రిపేర్ అయితే ఎగ్జామ్ కన్నా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి మనం ఏం చదవకుండా వెళ్తే టెన్స్ అంటే ఉంటది చాలా అంతకు మించి ఉంటుందండి సినిమా ఓకే ఓకే స్పోర్ట్స్ కోర్స్ బట్టి తప్పదు దీనికి పైగా ఏఆర్ రెహమాన్ సంగీతంలో డైరెక్ట్ చేయడం అనేది చాలా మందికి అసలు ఒక రేర్ గా ఒక గిఫ్ట్ అది కూడా సో ఒక పక్క గ్లోబల్ స్టార్ తో రామ్ చరణ్ దీనికి ఏఆర్ రెహమాన్ మీరు చేయటం ఆయనతో మీకున్న అనుబంధం గురించి ఆయన మీ సినిమాలో వర్క్ చేయడం ఎట్లా పిల్లలు అంటే నిజంగా చెప్పాలంటే రెహమాన్ గారి సాంగ్స్ ఏంటో అంటే దేవి గారు నాకు ఒక సినిమాకి చాలా సూపర్ సాంగ్స్ ఇచ్చారండి అలాగే రెహమాన్ గారు అంటే ఇంకా రెహమాన్ గారు అంటే కూడా అందరికీ ఇష్టం అండి అంటే ఆ సాంగ్స్ కానీ ఆ సిచువేషన్స్ కానీ అన్నీ కూడా అంటే నాకు ఇంత ఫాస్ట్గా రెహమాన్ గారితో వర్క్ అవకాశం వస్తుందని నేను కూడా గెస్ అండి అంటే నేను రాసుకునేప్పుడే రాసుకున్నావు అనమాట అండి రెహమాన్ గారు ఉంటే బాగుంటుందేమో ఈ సినిమాకి అనుకుంటే అందరూ కూడా ప్రొడక్షన్ హౌస్ హీరో గారు అందరూ కూడా సపోర్ట్ చేసి రెహమాన్ గారిని అప్రోచ్ చేయమండి బాగా నచ్చింది స్టోరీ మధ్యన చాలా కథలు అన్నాను ఇంత మంచి లేదు ఈ సినిమా నేను డాన్షూర్ చేస్తున్నాను అన్నీ ఎప్పుడు కాలతో అప్పుడు మనం ఇద్దరు హీరో

మీరు అందరు కదా మనసు మనం కోరుకోవాలండి వచ్చేస్తుంది కోరుకుంటాం ఇది ఇది ఏ జోన్ అని చెప్పలేమండి అందరికి నేను ఏ కథ రాసినా నేను ఒక జోన్ రాని టార్గెట్ ఆడియన్స్ ఫిక్స్ అవనాండి ఎప్పుడు ఈ టార్గెట్ ఆడియన్స్ యూత్ కి చెప్పాలా ఫ్యామిలీ చెప్పాలా లేకపోతే మాస్క్ చెప్పాలా అలా నాకు ఉండదండి టార్గెట్ ఆడియన్స్ ఉంటారు టోటల్ ఆడియన్స్ ఉంటారు అన్నదండి ఏ కథ చేసినా టోటల్ ఆడియన్స్ చెప్పాలా అప్పుడు మనకి రీచ్ ఎక్కువ ఉంటది అని నేను నమ్ముతానండి

అంత నైట్ అంతా టూ థర్టీ వరకు త్రీ వరకు కలిసి ఉన్నాం గారి ఇంట్లో కలిసి ఉంటే నేను మామూలుగా సైలెంట్ గా ఉంటామాట మాట్లాడుతుంటే ఎవరు సాధించా అని తెలుస్తుందా అన్నారండి అవునా సార్ సార్ అంటే మామూలుగా సార్ ఎవరు ఏం సాధించా అని సార్ అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక వస్తువు అప్పుడు ఎంజాయ్ చేయడానికి జ్ఞాపకంగా మారిన తర్వాత ఎక్కువ దాన్ని గుర్తులు ఎక్కువ తర్వాత మీకు సినిమా ముందు ఎలాగ మన పరిచయం అలాగా ఉన్నారు సినిమా తర్వాత అంత బ్లాక్ బిక్ ఉండే అలా ఉన్నారు ఇప్పుడు కూడా మీరు అవార్డ్ నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత కూడా అట్లా ఉన్నారు అది ఎలా మీకు సాధ్యమైంది అంత సింపుల్ సిటీగా సార్ అంటే సార్ అంటే అంటే మనకి లేనిది ఏదన్నా మనం తగిలించుకుంటే అది మనకి అంటే ఒక రెండు కేజీలు పెరిగితేనే బరువు అంటుస్తుంది అండి మనిషికి అలాంటి లేని కీర్తి అంతా తగిలించుకుని అవి మనంత కాదు శాశ్వతం కాదు అవేమి ఉండవు అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి దాన్ని పట్టుకొని మనం మన మన బ్యాగేజ్ వేసుకుని లగేజ్ వేసుకుని వెళ్దాం అవసరం లేదు అనిపిస్తుంది మన సింపుల్ గా మనం అంటే మా మదర్ ఫాదర్ మా గురు సుకుమార్ గారు చిరంజీవి గారు చాలా మంది ఉన్నారండి అవార్డు అంటే నన్ను డైరెక్టర్ చేసిన ప్రతి ఒక్కరికి జెంజీరే అవర్పించింది నేను ఫోన్ చేసి చరంజీరా నన్ను ఫోన్ చేసారండి ఫోన్ చేసి వచ్చి నేను చెప్పని గుర్తుందా అన్నారు సార్ ఆ రోజు నేషనల్ అవార్డ్ వస్తుందని వచ్చింది కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చాలా హ్యాపీ ఫీల్ అయినా అంటే నేను నన్ను మాట్లాడని అసలేదండి ఏదో జెర్నీయర్ అన్నప్పుడు జరంజీర్ మాట్లాడుకుంటే ఏదో మాట్లాడేస్తా అసలు నన్ను మాట్లాడుకున్నా అది మాట్లాడుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది ఫైనల్ మీకు వచ్చిన సెలబ్రిటీ దగ్గర మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ అందరు కాల్ చేస్తున్నారండి ఫోన్ అసలు అంటే నాకు అనిపించింది సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంది అలాగ ఉందండి అండి బయండి సక్సెస్ కొట్టాలి మరి ఎన్నో నేషనల్ అవార్డు మీరు అందుకోవాలి మన సో మచ్ ఫస్ట్ ఇంటర్వ్యూ మీరు అవార్డు గెలుచుకుని ఫస్ట్ ఇంటర్వ్యూ నాకు ఇచ్చినందుకు మరీ మరి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఆల్ ది సక్సెస్ ఫర్ దర్ లాంచ్ ప్లీజ్ డౌన్లోడ్ ది యాప్ డౌన్లోడ్ ది హిట్ టీవీ యాప్ నౌ ప్లీజ్ డౌన్లోడ్ ది యాప్ నౌ ప్లీజ్ డౌన్లోడ్ ది యాప్ నౌ ప్లీజ్ డౌన్లోడ్ ది యాప్ నౌ డౌన్లోడ్ యాప్ నౌ